ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము ఆశ్లేష నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిదేవత వచ్చేసి సర్పదేవతలు, అలాగే అధిపతి వచ్చేసి బుధుడు. ప్రధానంగా ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బొప్పాయి చెట్టును పూజించాలని చెప్పేసి శాస్త్రం. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం సర్పాయ నమః, ఓం ఆశ్లేషాయ నమః, ఓం దందసూఖాయ నమః, ఓం ఆశ్లేషాదేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఆరు సార్లు పారాయణ చేయాలని చెప్పేసి శాస్త్రము. అలాగే ఎవరైతే దారిద్ర్యంతో ఇబ్బంది పడుతున్నారో, సంపద లేకుండా ఎంత సంపాదించినా కూడా మాకు దారిద్ర్యమే ఫలితంగా వస్తుంది స్వామి అనేటువంటి వాళ్ళు, లేదా సర్పదోషాలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, అలాగే నవనాగ దోషంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఏ సందేహం లేకుండా ఈ యొక్క మంత్రాన్ని పారాయణ చేయవచ్చు. అలాగే డి do day do అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా ఈ యొక్క ఆశ్లేష నక్షత్రానికి కిందకు వస్తారు. కాబట్టి వారందరూ కూడా ఎటువంటి సందేహం లేకుండా ప్రతిరోజు కూడా పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.